అబ్బబ్బబ్బబ్బ, ఎంత జన్మ వచ్చేసినారక్క నా మగం చూసేదానికి, ఎంత జన్మ వచ్చేసినాక నా మగం చూసేదానికి. మీరంతా నా మగం చూసేదానికి ఈ రోజు ఇక్కడ వచ్చిండేది. మీరు నిద్ర లేచి ఎడం పక్క లేచింటేనే నా మగం మీకు చిక్కిండేది. తిరుపతి వెంకటేశ్వర సందర్శనం దొరుకుతుంది, ధర్మస్థలం మంజునాథ సందర్శనం దొరుకుతుంది. నా మగం మీకు చిక్కాలంటే మీరు ఎన్నో ఏళ్ళు చేసుకున్న దురాదృష్టము. నిజమక్క మాయమ్మ సాక్షిగా నా మకం చూసినోళ్ళంతా చికెన్ గుండె వచ్చి చింతామణి హాస్పిటల్ పాలైపోయినారు. నా మాట మీరు నమ్మకపోతే మీ ఇంట్లో దేవుని ఫోటోలన్నీ తీసి బయట పారేయండి. ఒక కెమెరా తీసుకొని నా ఫోటో వేసుకొని మీ నట్టింట్లో పెట్టుకోండి అన్నా. మగ లెక్క నా పోతా పోతా నా మకం మీరు చూసి బయటికి పోండా. సాయంత్రం వాడికి ఇండ్లకు వస్తే వస్త్రీ, లేకపోతే మీరు బయట అంతే. ఇంక వంట చేసే ఆడవాళ్ళంతా నా ఫోటోకి నమస్కారం వేసి వంట చేసే పోండా. సాయంత్రం పాటికి మీ మొదల దగ్గర మీకు సంగతి కట్టేట్లు తప్పలేదు. ఇంక ఎస్ఎల్సి చిన్నోళ్ళంతా నా ఫోటోకి నమస్కారం వేసి ఎగ్జామ్ రాసే పోండా. పొదేళ్ళనే ఎస్ఎల్సి పాస్ అయ్యలేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ధర్మస్థలం మంజునాథ స్వామి ఉన్నాడు. వాళ్ళంతా ముసలాళ్ళు అయిపోయినారు, వాళ్ళ పవర్ లేదు. ఇప్పుడు మీతో మాట్లాడితేనేది నిత్యానంద స్వామి. నన్ను మీరు నమ్మండా, చెడుకుంటే అప్పుడు అడగండా. అన్నా పైనుండి పిసుకు కింద ముడి పట్టుకున్నా. నీకేమి వచ్చు నీ తలంత బొచ్చు, ఇంటికేమి ఎక్కడ విచారించా. నీ చేతిలో ఒక తక్షణమే తక్షణమే మీ ఎక్కడికి విచారించు. తరనా నా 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 ఆ ఆ ఆ ఆ ఆ. సర్లే, నువ్వు గుర్తుకోబావా అమ్మా. నా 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 తరణ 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 బడమియాతి देखो सरदाना जाना है, बड़े मियाँ आती है, देखो सरदाना जाना है, ओ मियाँ लाती है, देखो सरदाना जाना है, ओ मियाँ ओ मियाँ ओ मियाँ लाती है, देखो सरदाना जाना है, ओ मियाँ लाती है, देखो सरदाना जाना है, ओ मियाँ लाती है, देखो सरदाना जाना है, बड़े मियाँ आती। Full stop. ప్రేక్షక మహాశయులారా, ఆరు మూడు తలకాయలారా, సొరకాయ బుర్రల్లారా, నమస్కారం బాబా స్వామి. మహాశీలులారా, మామిడికాయ పిందులారా, ఈ రోజు బ్రహ్మాండమైన డ్రామా భక్త ప్రహ్లాద. భక్త ప్రహ్లాద ఈ నాటకానికి ఎందుకు వేస్తున్నారంటే మన స్వర్గస్థులైనటువంటి చిన్న తిప్పమ్మ గారికి ఆత్మకు శాంతి, స్వర్గ ప్రాప్తి కలగాలని చెప్పి వారి కుటుంబ సభ్యులు అతి భారీ ఖర్చుతో ఈ యొక్క భక్త ప్రహ్లాద నాటకాన్ని ఇక్కడ వేయిస్తున్నారండి. మా నాటకం తెల్లవారి 5 గంటల దాకా ఉంటుంది. కథ కథ ఉంటుంది, తమాషా తమాషా ఉంటుంది. ఏందో మాకు వచ్చిందో రాందో రామకృష్ణ గోవింద్ అంటాం, మీ చెవులకి తగిలించుకొని పోండి. ఆడవాళ్ళు మాత్రం నన్ను మీ కడుపులో పెట్టుకోండి అక్క, పోయేటప్పుడు గొంతులో పూడ్చి పెట్టి వెళ్ళిపోండి అన్నా. కాపీ కామర్గా బిస్కన్నా. బీడి తగిన వాడు భీముని కొడుక, సరయి తగిన వాడు సరస్వతమ్మ కొడుక, కళ్ళు తాగిన వాడు కైలాసపతి కొడుకు, పరపర చేసేవాడు పార్వతమ్మ కొడుకు, హార్సు వేసేవాడు ఆంజనేయుని కొడుకు, టీ తాగేవాడంట టీచర్ల కొడుకు, కాఫీ తాగే వాళ్ళంతా తాగెమ్మ కొడుకు, చూసే వాళ్ళంతా సూర్యుని కొడుకు, తినే వాళ్ళంతా ఈశ్వరుని కొడుకు, అమ్మడి వాడు ఆడోళ్ళ కొడుకు, తబలా వాచేవాడు శుద్ధ తప్పుడు పుట్టినయలు, ఈడ పాడేవాడు శుద్ధ పాపర్ణ కొడుకు. రింజుమ్ రింజుమ్ హైదరాబాద్ రిక్షా వాళ్ళ జిందాబాద్, రింజుమ్ రింజుమ్ హైదరాబాద్ రిక్షా వాళ్ళ జిందాబాద్, నోటు చక్రమల.